కూటమి అంటే ఓన్లీ ఒకరి కోసం మాత్రమే ఏర్పడినటువంటి కూటమి అనేటువంటి విధంగా ముందుకు వెళ్తుంది. మామూలుగా అయితే వాళ్ళు చెప్పింది ఏంటంటే రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు అధికారంలో ఉంటే రాష్ట్రం అధోగతి పాలైపోతుంది, మనకి రాజధాని కూడా ఉంటుంది అనేటువంటి విధంగా ప్రచారం అయితే జరిగింది. కానీ ఇప్పుడు వాస్తవంగా అయితే ఇప్పుడు గ్రౌండ్ లెవెల్ జరుగుతుంది ఏంటంటే ఖచ్చితంగా Lokesh తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు Lokesh గారికి పార్టీ పగ్గాలు అప్పచెప్పటం ఇదే మెయిన్ ప్రధాన ఎజెండాగా ముందుకు వెళ్తుంది. బట్ దాంట్లో అభివృద్ధి అనేది దాంట్లో ఒక భాగం. అభివృద్ధి ఖచ్చితంగా చూపించాలి, సంక్షేమాన్ని ఖచ్చితంగా చూపించాలి. ఈసారి ఎక్కడ లోటు పాట్లు లేకుండా పరిపాలన చేయాలి. ఇది ఈ వచ్చినటువంటి ఈసారి వచ్చేటువంటి మైలేజ్ ని Lokesh గారిని పట్టాభిషేకం చేయడానికి, Lokesh గారికి పట్టాభిషేకం చేయడానికి వాడాలి అనేటువంటి పక్కా ప్లాన్ ఇది అనేటువంటి విధంగా ఇప్పటికే చాలా మంది మాట్లాడుతున్నారు, చాలా మంది దాని గురించి ప్రస్తావిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాకపోతే కూటమి ఏర్పడింది TDP దృష్టిలో Lokesh గారు కావచ్చేమో, కానీ Janasena దృష్టిలో మాత్రం ఖచ్చితంగా కాదు. Janasena దృష్టిలో ఖచ్చితంగా పార్టీ అంటే తన పార్టీ భవిష్యత్తు కంటే మామూలుగా వచ్చి 21 సీట్లు తీసుకొని ఇలా వెళ్తే పార్టీ భవిష్యత్తు అనేది ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. కానీ వాస్తవం ఏంటంటే ముందు రాష్ట్రం ఒక గాడిన పడుతుంది, అమరావతి డెవలప్ అవుతుంది, ముందు ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవచ్చు అనేటువంటి ఒక ఆకాంక్ష మాత్రం ఓన్లీ Janasena పార్టీకి మాత్రమే ఉంటుంది. దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, ఎలా తీసుకెళ్తారు అనేటువంటి విషయం చూడాలి. ఎక్కడా కూడా Pawan Kalyan గారు నోరు జారట్లేదు, తన వాళ్ళకి సంబంధించినటువంటి సమస్య ఉన్నా కూడా నోరు జారట్లేదు, కనీసం దాని గురించి ప్రస్తావించట్లేదు, చాలా మౌనం పాటిస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కాబట్టి TDP పార్టీ ఎజెండా Lokesh గారిని హైప్ చేసి కావచ్చు, ఆయన్ని పట్టాభిషిక్తుని చేయడం కావచ్చు, కానీ Janasena party ఓన్లీ కూటమికి సంబంధించి ఏర్పడింది మాత్రం ఖచ్చితంగా రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం మాత్రమే. దీనికి విఘాతం కలిగితే మాత్రం ఖచ్చితంగా Pawan Kalyan గారు ఒప్పుకోవటారంటే ఖచ్చితంగా ఒప్పుకోరు. కాబట్టి అక్కడ హట్ కాకుండా చూసుకోవాలి ఆయన్ని. Pawan Kalyan గారు లేకపోతే Lokesh గారికి పట్టాభిషేకం చేయడం కుదరదు అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకే నాయకులు ఎవరైనా సరే, అంటే TDP కి సంబంధించిన నాయకులు ఎవరైనా ఎక్స్ట్రా చేసినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందులాగా ఒప్పుకోవట్లేదు. దానికి కారణం ఏంటంటే Janasena పార్టీకి సంబంధించి ఏదైనా ప్రాబ్లం వస్తే అసలు ఒప్పుకోవట్లేదు.